రేపే adivaram. Repu adivaram రోజున gummam paina idi ఒక్కటి challite chalu, ika ఇంట్లోకి dabbu 4 vaipula nundi దూసుకు వస్తుంది. adivaram అంటే శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. 100% సొల్యూషన్ 24 గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి 9043637512. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను 24 గంటల్లో పరిష్కరించుకోండి. ఎంతో పవిత్రమైనటువంటిది. adivaram రోజున చేసేటటువంటి పూజలు పరిహారాలకి ఎంతో మంచి ఫలితం అనేది ఉంటుంది. adivaram చాలా శక్తివంతమైనటువంటిది కనుక adivaram రోజున మర్చిపోకుండా gummam paina ఇది ఒక్కటి చల్లండి. ఇక అష్ట దరిద్రాలు తొలగిపోతాయి, అష్ట కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. adivaram చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. అయితే రేపు ఎంతో పవిత్రమైనటువంటి adivaram రోజున మర్చిపోకుండా ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే సరిపోతుంది. adivaram అనేది చాలా పవిత్రమైనటువంటిది. పూర్వకాలంలో adivaram రోజుల్లో ఎంతో పవిత్రంగా చూసేవారు. అలానే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేసేవారు. adivaram చాలా శక్తివంతమైనటువంటి రోజు. మనకు తెలియకుండానే ఎన్నో రకాల దృష్టి దోషాలు అనేవి తగులుతూ ఉంటాయి. ఇక ఈ దృష్టి దోషాల వల్ల మనం జీవితంలో ఏది సాధించలేకపోతూ ఉంటాము. కనుక మన చుట్టూ ఉండేటటువంటి దరిద్రాలు, దృష్టి దోషాలు సైతం తొలగిపోయి మనకు మంచి ఫలితం కలగాలి అన్నా, మన దరిద్ర బాధల నుండి విముక్తిని పొందాలి అన్నా, కష్టాలు దరిద్రాలు తొలగిపోయి నరదృష్టి, ముఖ్యంగా నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. ఈ నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిదిగా శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలాంటి భయంకరమైనటువంటి నరదృష్టిని సైతం తొలగించగల శక్తి అనేది ఈ యొక్క ఆదివారానికి ఉంటుంది. adivaram అనేది అంతటి శక్తివంతమైనటువంటిది కనుక adivaram రోజున ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. gummam అనేది చాలా పవిత్రమైనటువంటిది. gummam దగ్గర మర్చిపోకుండా ఇక ఈ నరదృష్టి అనేది మనపై అంటే మనకి నరదృష్టి అనేది తగిలితే గనక మనం ఏది చేసినా కలిసిరాదు. ముఖ్యంగా ఆరోగ్యం కూడా బాగుండదు. dabbu అనేది నష్టం జరుగుతుంది. అంటే ధన నష్టం జరగటం కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఇలా రకరకాలుగా సమస్యలు అనేవి వచ్చి పడుతూ ఉంటాయి. కనుక ఇలాంటి అన్ని రకాల సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి వచ్చి ఆర్థిక సమస్యలు అనేవి కూడా తొలగిపోయి విపరీతమైనటువంటి ఆర్థిక సమస్యల్లో ఉన్నా సరే, విపరీతమైనటువంటి నరదృష్టి ఉన్న ఇరుగు పొరుగు వారి యొక్క చెడు కన్ను ఉన్నా సరే వాటి నుండి కూడా విముక్తి పొందాలి అంటే మర్చిపోకుండా ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజు adivaram రోజున ఈ పరిహారం చేయండి. ఆదివారానికి అంతటి శక్తి అనేది ఉంటుంది. adivaram అంటే పూర్వకాలంలో ఎంతో పవిత్రమైనటువంటిది. అంటే పూర్వకాలంలో adivaram రోజుకి చాలా ప్రాధాన్యత ఇచ్చేవారు. మరి ఇప్పుడు అంత ప్రాధాన్యత లేదా అంటే ఇక ఎలాంటి నరదృష్టి అయినా తొలగిపోయి మనకు మంచి ఫలితం అనేది వస్తుంది. ముఖ్యంగా adivaram చాలా పవిత్రమైనటువంటి రోజు. adivaram రోజుల్లో మాంసాహారం తినకపోయేవారు. సూర్య భగవానునికి ఇష్టమైనటువంటి రోజు adivaram. adivaram రోజుల్లో సూర్య భగవానునికి ఆద్యం సమర్పించటం వల్ల మనకు ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోవటమే కాకుండా జాతక దోషాలు, గ్రహ దోషాలు, ఇతర ఎలాంటి సమస్యలు అయినా అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోయి అదృష్టం అనేది ఇక ఎలాంటి నరదృష్టిని అయినా సరే తొలగించగల శక్తి ఆదివారానికి ఉంటుంది. ఇక gummam అనేది ప్రతి ఒక్కరి ఇంటికి ఉంటుంది. gummam అనేది లేని అటువంటి ఇల్లు అనేది ఉండదు. మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా అది gummam నుండే వస్తుంది. కనుక గుమ్మాన్ని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. gummam దగ్గర ఇది challite ఇక మన దరిద్రాలు అన్నీ తొలగిపోవటమే కాకుండా అదృష్టం కూడా కలిసి వస్తుంది. gummam పవిత్రమైనటువంటిది కనుక gummam దగ్గర ఇది ఒక్కటి చల్లటం వల్ల కటిక దరిద్రుడు కూడా ధనవంతునిగా మారిపోతాడు, కోట్లకి అధిపతిగా మారిపోతాడు. ఇక వారి చుట్టూ ఎలాంటి సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా మన ఇంట్లోకి డబ్బుని రాకుండా ఆపేటటువంటి దుష్టశక్తులు ఏవైనా సరే తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. దుష్టశక్తుల యొక్క చెడు ప్రభావమే కాకుండా ఇతర ఏవైనా సరే, అంటే మనకు చెడు ప్రయోగాలు చేసినా, మన ఇంటికి చెడు ప్రయోగాలు చేసినా అవి కూడా తొలగిపోతాయి. చెడు ప్రయత్నాలు, చెడు ప్రయోగాలు ఇలా ప్రతి ఒక్కటి కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. మన ఇంట్లోకి dabbu అనేది ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించినటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోయి ఆరోగ్యం, ఐశ్వర్యం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. ఆర్థిక సమస్యలు అయినా ఇతర ఏ సమస్యలు అయినా తొలగిపోతాయి. ఇక dabbu సంపాదించడానికి అనేక రకాల మార్గాలు అనేవి తెరుచుకుంటాయని చెప్పుకోవచ్చు. ఇక డబ్బుని మనం సంపాదిస్తూనే ఉండవచ్చు. డబ్బుని రాకుండా ఆపేటటువంటి దుష్టశక్తులు ఏవి ఉన్నా సరే తొలగిపోతాయి. dabbu అనేది ఇక మన ఇంటికి వస్తుంది. అంటే ఈ రోజుల్లో dabbu అనేది మన చేతిలో లేకపోతే మనకు సమాజంలో గౌరవం ఉండదు, అలానే కీర్తి ప్రతిష్ట అనేది ఉండదు. కనుక dabbu అనేది చాలా అవసరం, కంటే అత్యవసరం అని కూడా చెప్పుకోవచ్చు.
ఇలా dabbu అనేది చాలా అవసరం కనుక డబ్బుని ఈ రోజుల్లో సంపాదించడానికి అధిక కష్టపడుతూ ఉన్నారు. అలా కొంతమంది ఎంత కష్టపడినా సరే వారికి dabbu అనేది అంటే ఉండదు. కొంతమంది ఎంత కష్టపడినా ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఉండదు. కొంతమంది కష్టపడకుండా అంటే చాలా తక్కువ కష్టంతోనే ఎక్కువ dabbu అనేది ఉంటుంది. కనుక రేపు ఈ పరిహారం చేస్తే అంటే అతి తక్కువ కష్టంతోనే ఎక్కువగా సంపాదించవచ్చు. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే తక్కువగా సంపాదించిన మనకు ఎలాంటి ఖర్చు ఉండదు, అంటే అనవసరమైనటువంటి ఖర్చు ఉండదు. ముఖ్యంగా ఇక రేపు adivaram రోజున gummam paina ఇది ఒక్కటి చల్లండి. మన ఇంట్లోకి మంచి చెడు ఏది రావాలి అన్న gummam నుండే వస్తుంది కాబట్టి gummam paina ఇది చల్లటం వల్ల దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక gummam paina ఏది చల్లాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా గుమ్మాన్ని శుభ్రం చేసి ముగ్గులు పెట్టాలి. ఎందుకంటే ముగ్గులు పెట్టిన ఇంట్లోకే లక్ష్మీదేవి వస్తుంది. ఇక తర్వాత ఈ యొక్క పరిహారాన్ని ఎప్పుడు చేయాలి అంటే సాయంత్రం 6:30 నుండి 7 మధ్యలో ఈ పరిహారాన్ని చేయాలి. అప్పుడు మనకు మంచి ఫలితం వస్తుంది. ఎందుకంటే ఆ సమయాన్ని హోరా సమయంగా పిలువబడుతుంది కనుక ఆ సమయంలో మనం ఈ పరిహారాన్ని చేయటం వల్ల దరిద్రాలు తొలగిపోతాయి. ఇక adivaram రోజున మర్చిపోకుండా gummam paina ఇది చల్లండి. దీనికోసం మన యొక్క గాజు గ్లాసుని తీసుకోండి. ఆ గాజు గ్లాసులో కొంచెం పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, కొంచెం అత్తరుని కూడా వేసి, ఇక పసుపు, కుంకుమ, అత్తరుని కూడా వేసి దానిని gummam paina చల్లండి. ఇవన్నీ కూడా లక్ష్మీదేవిని ఆకర్షించేవి.